బుడమేరు వరద ఉధృతి తగ్గడంతో విజయవాడ ఊపిరి పీల్చుకుంటోంది. వారం రోజులుగా నీటిలో నానుతున్న కాలనీలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. నీటి నుంచి బయటపడిన కాలనీలో పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. బాధితులకు ప్రభుత్వం ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసరాలు పంపిణీ చేస్తోంది.
బుడమేరుకు ప్రభుత్వం గండ్లు పూడ్చడంతో విజయవాడకు వరద ఉధృతి తగ్గింది. వారం రోజులుగా జలదిగ్బంధంలో చిక్కుకున్న పలు కాలనీలు ఒక్కొక్కటిగా తేరుకుంటున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో కొంతమేర నీరున్నప్పటికీ ప్రజలకు ఇబ్బందులేవీ కలగటం లేదు. నడుములోతు నీటిలో ఉండలేక సురక్షిత ప్రాంతాలకు చేరుకున్న వారంతా తిరిగి ఇళ్లకొచ్చేశారు. మరోవైపు ప్రభుత్వం పారిశుద్ధ్య పనుల్ని శరవేగంగా చేస్తోంది. రోడ్లపై పేరుకుపోయిన బురదని ఫైర్ ఇంజిన్లతో తొలగిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులు కాల్వల్లోని చెత్తను తొలగిస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా వీధులన్నింటిలో బ్లీచింగ్ చల్లుతున్నారు. బాధితులకు చికిత్స అందించేందుకు ఎక్కడికక్కడ ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు.
కిందకు ఉన్నటువంటి ఇల్లు ఉన్నాయి కదా, ఆ ఇల్లులన్నీ కూడా నానిపోయి ఇంట్లో బెత్తిరి మందం మురికి పెరిగిపోవడం వల్ల ఏంటంటే ప్రజలు ఏంటంటే జారి పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. వాటికి ఎంపీ గారు ఫోన్ చేస్తే అమ్మంటే ఫైర్ ఇంజిన్ పంపించాడు. ఆ ఫైర్ ఇంజిన్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళేసి రాసుకు మొత్తం క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం పక్క నుంచి.
ఈ నగరవాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు వరదల్లో. డ్రైనేజీలు క్లీన్ చేయడం, పరుపులు అవి ఎత్తడం అన్ని చేస్తున్నాం. విజయవాడ వాసులు అందరూ క్షేమంగా ఉండి రోడ్డు మీద నడిచేంత వరకు మేము అన్ని విధాలుగా మాకు తోచిన సాయం మేము చేస్తాం. ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. అలాగే ఇతర సిబ్బంది కూడా బాగా కష్టపడుతున్నారు. ఈ సితారా ప్రాంత ప్రజలు, నెక్స్ట్ విజయవాడ ప్రాంత ప్రజలు కూడా ఆనందంగా ఈ రెండు మూడు రోజుల్లో తిరగొచ్చు.
దగ్గు జలుబు వస్తున్నారండి. అండ్ బీపీ షుగర్ కూడా తీసుకుంటున్నారు. ఎక్కువ మాత్రం దగ్గు జలుబు లేదంటే కాలు పాసిపోయినాయి అని చెప్పేసి ఎలర్జీస్ అవి వస్తున్నాయి ఎక్కువ. మన దగ్గర ఒక వన్ థర్టీ వన్ ఫిఫ్టీ వరకు డ్రగ్స్ ఉన్నాయి, ఆయింట్మెంట్స్ ఉన్నాయి, ఆయింట్మెంట్స్ కూడా ఇస్తున్నాము.
వరద బాధితుల్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పిలుపుతో అనేక మంది దాతలు ముందుకొచ్చి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ఆహార పొట్లాలు, తాగునీరు, పాల ప్యాకెట్లు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యం, ఉల్లిపాయలు, మంచి నూనె, కందిపప్పు వంటి నిత్యావసరాలు అందిస్తోంది. పౌర సరఫరాల శాఖ మొబైల్ రేషన్ వాహనాల ద్వారా పంపిణీ చేస్తోంది.
ఫస్ట్ రెండు రోజులు ఇబ్బంది పడ్డాం కానీ మిగతా అన్ని రోజులు వద్దంటే ఫుడ్, వద్దంటే పాల ప్యాకెట్లు కానీ ఏదైనా సరే ఎక్సలెంట్ గా ఉంది. ఇబ్బంది ఏం లేదు, ఏం ప్రాబ్లమ్స్ ఎవ్వరికి ఒక్కరికి కూడా ప్రాబ్లం లేదు. ఒకటికి రెండు సార్లు పిలిచి తీసుకోండి తీసుకోండి అంటున్నారా కానీ ఒకటని మినిమం ఒకటని రెండు అనేది ఏమీ లేదు. అన్లిమిటెడ్ గా ఇచ్చారు, ఫస్ట్ క్లాస్ గా ఉంది.
ప్రతి ఇంటికి కూడా ఆహారం అందేటట్టు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మొదట రెండు రోజులు వాటర్ లేక చాలా సఫర్ అయ్యారు. ప్రతి ఇంటికి కూడా వాటర్ కనీసం మనం ఒక ఇరవై వేల water bottles, especially Coca Cola వాళ్ళు ఒక ఇరవై వేల వాటర్ బాటిల్స్ మన కిన్లే బాటిల్స్ ఇచ్చారు. ఆ కిన్లే బాటిల్స్ ప్రతి ఇంటికి ఇంటికి చేరవేయడం జరిగింది. అలాగే మా నేషనల్ రెడ్ క్రాస్ నుంచి కూడా కొన్ని వేల దోమతెరలు, అలాగే బ్లాంకెట్స్ వచ్చినాయి. ఇవి కూడా పంచడానికి కూడా నిర్ణయించుకున్నాం. ఇంకో వారం రోజుల పాటు ఇప్పటి నుంచి కూడా ఇంకా రిలీఫ్ క్యాంప్స్ నిర్వహించి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆహారం కానీ అన్ని అందేటట్టు చూస్తాం. అలాగే కొంచెం గుడిసెలు ఉండేవాళ్ళు, చిన్న చిన్న ఇళ్ళు ఉండేవాళ్ళు కూడా టార్పలిన్లు కూడా కొన్ని వేల టార్పలిన్లు ఇండియన్ రెడ్ క్రాస్ దగ్గర ఉన్నాయి. అలాగే కిచెన్ సెట్స్ కూడా ఒక్కో దాంట్లో ఒక ముప్పై ఐటమ్స్ ఉంటాయి కిచెన్ సెట్స్. అటువంటి ఒక కిచెన్ సెట్ని కూడా కనీసం ఒక ఐదు వేల మందికి అందజేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ప్రభుత్వం ఆధార్ కార్డు ద్వారా ఇమ్మని చెప్పింది, అదేవిధంగా రేషన్ కార్డు ద్వారా కూడా ఇమ్మని చెప్పింది. ఒకవేళ ప్రజలు ఎవరైనా సరే వరదలో చిక్కుని ఆ రేషన్ కార్డు కానీ ఇంట్లో మర్చిపోయిన యెడల వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ చెప్పినా సరే దాన్ని గుర్తించి ప్రకృతి విపత్తులు అనే ఆప్షన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరుగుతుంది. అన్మ్యాప్డ్ ఫ్యామిలీస్ కానీ మ్యాప్డ్ ఫ్యామిలీస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీసుకోవచ్చు. బీపీఎల్ కుటుంబాలు కానీ అబౌవ్ బీపీఎల్ కుటుంబాలు కానీ అందరూ తీసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
విపత్తు వేళ ప్రభుత్వం స్పందించిన తీరు అభినందనీయమని వరద బాధితులు కొనియాడారు. వయసును కూడా లెక్క చేయకుండా సీఎం చంద్రబాబు ఎంతో కష్టపడుతున్నారని కితాబిచ్చారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కష్టకాలంలో తమకు తోడుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
కూరగాయలు కూడా కిలో బయట కొనాలంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నది, పది రూపాయలకి పంపిస్తున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారికి. మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలండి ఆయనకి. మరొకటి వరద అనేది మనకు చాలా ఇబ్బందిగా ఉంది. వరద అనేది ఆయన దగ్గరుండి మన ప్రతి ఒక్క కార్యకర్తలను పెట్టి దగ్గరుండి పనులు చేపించి ప్రతి ఒక్క సందుల్లో వీధుల్లో తిరుగుతున్నారు అందరూ కార్యకర్తలు కూడా తీసుకుని వచ్చి మనకి చేస్తున్నారండి. సేవ అనేది చాలా బాగా చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నారండి. చాలా బాగా చేస్తున్నారు సార్.
మనము బయటికి పోవాలంటే భయపడుతున్నాం. ఆ డెబ్బై నాలుగు సంవత్సరాలు నాలుగు రోజుల నుంచి వరదల్లో ఉండి ఆయన బాగా కంటిన్యూ లేకుండా బాగా చేస్తున్నాడు. అందులో అంతకంటే ఇంకా నిమ్మల రామకృష్ణ నాయుడు బాగా కష్టపడుతుంది పాపం, ఆయన చాలా బాగా కష్టపడుతుంది.
ఇటువంటి విపత్తుల్లో చుట్టుపక్కల ఉన్న సహకరిస్తున్న వాళ్ళందరికీ, ప్రతి మన స్టేట్ వాళ్ళు కానీ పక్క స్టేట్ వాళ్ళు, సినిమా యాక్టర్స్ కానీ అందరూ సహకరిస్తున్నారు. చాలా thanks అండి. మాలాగా చాలా మంది ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు, రాలేకపోతున్నారు. కొంచెం దయ చూపించినందుకు మీ అందరికీ చాలా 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 thanks అండి. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి చేతులెత్తి నమస్కరించాలి. మన నాదెండ్ల మనోహర్ గారు, ఆయన కూడా మేము మొన్న చూసామండి, రోడ్డు మీద వెళుతూ రాత్రి పదకొండున్నర పన్నెండు అయింది. ఆయన అక్కడే ఉండి అన్ని వ్యాన్లకి దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల వ్యాన్లు, దగ్గర దగ్గర వెయ్యి వెయ్యి లారీలు స్టాక్ వచ్చినా కూడా అందరికీ ఆయన సహకరించి దగ్గరుండి చేస్తున్నాడు. ఇటువంటి వాళ్ళు ఉండడం చాలా గ్రేట్ అండి.